హాయ్ అండి, ఈరోజు నేను బేబీ పొటాటో కర్రీ ప్రిపేర్ చేశాను. ముందుగా బేబీ పొటాటోస్ని తీసుకొని క్లీన్ చేసేసుకుని వాటర్లో వేసేసుకున్నానండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని పెట్టుకున్నానండి. ఇవి మా మనకి ఎయిటీ పర్సెంట్ బాయిల్ అయిపోవాలండి. బాయిల్ చేసుకుంటున్నాను. ఎయిటీ పర్సెంట్ కంటే ఎక్కువ బాయిల్ అవ్వకూడదండి. వీడియోలో చూపిస్తున్న విధంగా బాయిల్ అవ్వాలి. ఇవి బాయిల్ అయినప్పుడు ఒకసారి చెక్ చేసుకుని నేను ఫోర్క్తో చెక్ చేసుకుంటున్నానండి. మరీ మనకి మ్యా స్మాష్ అయిపోకూడదు. ఇవి ఒక పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. పొటాటోస్కున్న పీల్ తీసేసి ఫైవ్ సైడ్స్ అలా ఫోర్క్తో ఘాట్లు పెట్టుకుంటున్నానండి. ఆ పొటాటోస్ని కూడా వేసుకుని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటున్నానండి. మనకి బ్రౌన్ కలర్ వచ్చేయాలి. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడే కొంచెం పసుపు, కొంచెం కారం, సాల్ట్ కూడా వేసేసుకున్నానండి. పొటాటోస్ లోన్ వరకు పడుతుందని. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి కలుపుకుంటూ. మరీ స్మాష్ అయ్యేలాగా ఫ్రై చేసుకోకూడదు. బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత నేను వీటిని డిష్ అవుట్ చేసుకుంటున్నానండి. ఒక గిన్నెలో వేసేసుకుంటున్నాను. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి పది జీడిపప్పు పలుకులు, రెండు ఇంచులు ఎండు కొబ్బరి, ఒక ఇంచు అల్లం, పది వెల్లుల్లి రెబ్బలు, ఐదారు ఆనియన్స్ చిన్నవండి, రెండు పచ్చిమిర్చి వేసుకుని మిక్సీ పట్టేసుకున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని కొంచెం నూనె కూడా వేసుకున్నానండి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒకటే టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నానండి. మిక్సీ పట్టిన మిశ్రమాన్ని కూడా వేసేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. మనకి ఈ మిశ్రమం బాగా ఫ్రై అవ్వాలండి. అడుగు అంటుకోకుండా చక్కగా సిమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి ఆయిల్ పైకి తేలే వరకు. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, రుచికి సరిపడా కారం కూడా వేసేసుకున్నానండి. వేసుకుని కలుపుకుంటున్నానండి. ఆయిల్ పైకి తేలే వరకు కలుపుకోవాలి. మసాలాలు ఏమీ మాడిపోకూడదండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా పోసేసుకున్నానండి. పోసుకుని ఒకసారి కలుపుకొని మనకి గ్రేవీ దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి.
ఆల్రెడీ పొటాటోస్ ఉడికిపోయినాయి కాబట్టి అవి కూడా వేసేసుకున్నానండి. వేసుకుని ఒక టెన్ మినిట్స్ ఉడికిస్తే చాలండి. లాస్ట్లో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని ఈ టైంలో సాల్ట్ యాడ్ చేసుకోవచ్చండి. కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఎంతో టేస్టీ టేస్టీ అయిన బేబీ పొటాటో కర్రీ రెడీ. మనకి రైస్లోకి, రోటీస్లోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. లాస్ట్లో డిష్ అవుట్ చేసుకోవడం అండి. Thank you for watching. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.